Audio Jungle. Audio Jungle.
అసలు విజయవాడ సిటీలో ఎన్ని ప్రైవేట్ చీట్స్ ఉన్నాయనేది చూసాం. దాదాపు మూడు వందల ప్రైవేట్ చీట్స్ కనిపించాయి. సో ప్రజలకు చెప్తున్నాను, ఈ ప్రైవేట్ చీట్లు దీనికి దయచేసి దూరంగా ఉండండి. ఇది ప్రైవేట్ ఇటువంటివన్నీ కూడా రూపాయికి రెండు రూపాయలు ఇచ్చేవాళ్ళు బాగానే ఉంటూ close, they are bound to cheat people. గుర్తుపెట్టుకోవాలి, they are bound to cheat people. భారీ ఎత్తున చీటీలు వేసేవాళ్ళు అంతా కూడా మేము దాదాపు మూడు వందల మంది ఇష్యూయింగ్ నోటీస్ ఆల్సో. మేము కూడా కొద్దిగా జాగ్రత్తగా అందులో ఆ, మా జ్యూరిడిక్షన్ ఎంతవరకు అనేది చూస్తున్నాం. సో
ఎక్కువ ఏంటి, క్యాష్ ఇస్తే గోల్డ్ ఎక్కువ వైట్ టు బ్లాక్ కలర్ కూడా ఎక్కువ జరుగుతుంటుంది గోల్డ్. Thank you.
Traffic inspector special గా సోషల్ మీడియా రీల్స్ కోసమే మైక్లు పెట్టుకొని మీడియా సోషల్ మీడియా చేస్తారు. అట్లా ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారా?
కొంచెం ప్రజలకి కొంత అవేర్నెస్ క్రియేట్ చేసి, మీరే మా ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయట్లేదు, ఎక్కువ చలాన్ చేస్తారంటారు. సో కొంత అవేర్నెస్ లో భాగంగా కొంత రీల్స్ రీల్స్ చేయడం అనేది కామన్. అయితే ఇది పబ్లిసిటీ గురించి అయితే మాత్రం నేను మేక్ it very clear. నేను ఓన్ అని పబ్లిసిటీ గురించి don't make a video. నేను ముందు నుంచి చెప్తాను, పబ్లిసిటీ ఈ అనేది మాకు అసలు publicity, public safety is important and publicity ముందు నుంచి అదే చెప్తాం ఉంటుంది. సో don't do that అని చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా కూడా చిన్న చిన్న ఇష్యూస్ పోలీస్ వైపు నుంచి చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా కరెక్ట్ చేసుకుంటాం. అయితే ముఖ్యంగా ట్రాఫిక్ అవేర్నెస్ వల్ల very happy to say this, ఈ రోజుకి నేను ప్రతి సందర్భంగా చెప్తాను, ఆ, ఈ రోజుకి వన్ ఫిఫ్టీ మెంబర్స్ చనిపోయారు ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ పరిధిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ఈ రోజు నాటికి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్ చనిపోయారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ రోజు నాటికి నూట తొంభై మూడు మంది చనిపోయారు. అంటే ఇప్పుడు able to reduce ninety three forty three deaths in twenty twenty four. మామూలుగా ఎప్పుడైనా యాక్సిడెంట్స్ పెరిగేది తప్పనిచ్చి, డెత్స్ పెరిగేది తప్పనిచ్చి తగ్గడం అనేది కనిపించదు. But first time we could reduce accident by forty three. So so కొద్దిగా చిన్న చిన్న ఆ, కొంత బాధ ఉంటుంది, వెయ్యి రూపాయలు డబ్బులు కట్టినప్పుడు కొంత బాధ ఉంటుంది. బట్ ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తా ఉంది. సో కొంత అక్కడక్కడ కూడా మరి ఎక్కువ ఆ, ఇది వేసేస్తున్నారని అన్నా కూడా చాలా వరకు ఆ, అంటే విజయవాడ లాంటి నగరంలో అసలు అసలు ట్రాఫిక్ అంటే హెల్మెట్ అనేది, హెల్మెట్ వేరింగ్ అనేది ఆ, ఇంత బాగుంటుందా అనే రీతిలో ఆ, తీసుకొచ్చారు. దానికి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా సోదరులకు ధన్యవాదాలు. నా దృష్టి రాలేదు, నేను చూస్తాను. తర్వాత ఆ, ఈ ఆఫీసర్స్ మొత్తం కూడా ఆ, ఎవరైతే దీంట్లో యూపిక్స్ కేసులో బాగా కృతులు కనపరిచిన ఆఫీసర్స్ అందరూ కూడా కమెండేషన్స్, అదేవిధంగా మెరిటోరియస్ సర్వీస్ రివార్డ్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir, commendation sir, A C P North.
Babu, A Babu.
Meritorious service entry sir, Inspector Lakshminarayana sir. Meritorious service entry sir, Inspector Durga Prasad sir. Sir Meritorious service entry Chandrasekhar, Inspector Chandrasekhar. Meritorious service entry Inspector Srinivas sir. Cash reward sir, P C N Ravikumar sir.
నా ఏందా మౌన్ చేస్తాం.
Cash reward P C V Babu sir. Cash reward B Ramesh Babu sir. A Pavan Kumar sir, cash reward.
P C M.